కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలోని ఆదివారం రోజున డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దోమకొండ మాజీ జెడ్పీటీసీ తీగల తిరుమల గౌడ్ మాట్లాడుతూ, మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషకరమైనటువంటి వాతావరణమని ఈ సందర్భంగా తెలిపారు. అదేవిధంగా దోమకొండ మండలమే కాకుండా జిల్లాలలో మండలాల వారీగా ప్రతి ఒక్క చోట కూడా ఈ రోజు ఓ పండుగ వాతావరణం లాగా జరుపుకోవడం ఎంతో సంతోషకరమని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మాదిగ సంఘం అధ్యక్షులు పోచయ్య, మాజీ ఎంపీటీసీ నల్ల శ్రీనివాస్, మాజీ ఏఎంసీ కుంచెల శేఖర్, ఎస్సీ మా మాలమాదిగ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దోమకొండ మండల పట్టణంలో నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతి సందర్భంగా దోమకొండ దళిత వాడలు అంబేద్కర్ రెండు సంఘాలు మాలా మాదిగా ఉమ్మడిగా కలిసిమెలిసి ఈరోజు అంబేద్కర్ జయంతిని చాలా ఘనంగా జరుపుతున్నారు. ఇట్టి కార్యక్రమానికి మన దోమకొండ జడ్పీటీసీ గారు రావడం, అలాగే మన ex ex market committee chairman Shekhar అన్న రావడం, మధు, రాజు, ఎంపీటీ శంకర్, పోషన్న, అందరూ దళిత సోదరులందరూ వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా సంతోషకరమైన విషయం. మేమంతా బీసీలం కానీ, ఎస్సీలం కానీ, మైనార్టీలు కానీ, ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగాలలో కానీ, రాజకీయ పరంగా కానీ అందరం మేము ఒక స్థానం సంపాదించుకున్నామంటే అది మన బిఆర్ అంబేద్కర్ చలవే అని చెప్పేసి ఆయన చేసిన రాజ్యాంగ విధానంతో మేము అధికారంలో ఉన్నామని తెలియజేస్తూ, ఇంకా ఆయనను అందరం చిరస్థాయిగా మన అందరి.
నేడు చాలా శుభదినము. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనుషులందరూ ఒకటే, ప్రజలందరూ ఒకటే అని చెప్పి మన పెద్దలందరూ కలిసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని రాజ్యాంగం రాయమంటే ఆయనటువంటి రాజ్ రాసిన రాజ్యాంగంతో మనమందరము కలిసి సమిష్టంగా ముందుకెళ్తున్నాం. కుల మత భేదాలు లేకుండా ఉండాలని తయారు చేసిన రాజ్యాంగానికి కులాలతో సృష్టించి రాజ్యాంగాన్ని కాకుండా అధికారం కోసం అధికారాలు హస్తగతం చేసుకోవాలని, పరిపాలన చేయాలని ఈ విధంగా తయారు చేస్తూ ఇది చట్టం కాదు. భారత రాజ్యాంగానికి అంబేద్కర్ రాసినటువంటి రచనతోని మూడు వందల డెబ్బై ఒక్క ఆర్టికల్తోని ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డంతనే అందరం స్వేచ్ఛగా ఉన్నాం. కాబట్టి అంబేద్కర్ గారిని ఆశయాలు తీసుకొని వాళ్ళు కష్టం చేసిన వాళ్ళకు సహకారం ఇచ్చి అందరం సమిష్టంగా కలిసి పెద్దలు అందరం చాలా మంచిగా జరుపుకొని ఇక్కడ అంబేద్కర్ కోసం రాజకీయాలద్దు, పార్టీలద్దు, అభివృద్ధే ముఖ్యము. అభివృద్ధి కోసం వాళ్ళ ఆశయాలకు అనుకూలంగా అందరం కలిసిపోవాలని చెప్పి తెలియపరచుకుంటూ ధన్యవాదాలు.